చిత్తూరు జిల్లా పుంగనూరులో చిన్నారి ఆసియా మర్డర్ కేసును పోలీసులు కేవలం మూడు రోజుల్లోనే ఛేదించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆసియా మరణం వెనుక ఎవరున్నారు, ఆసియాని ఎవరు చంపారు అనే కోణంలో పోలీసులు పద్నాలుగు బృందాలుగా విడిపోయి విచారణ జరిపిన సందర్భం కూడా మనకు తెలిసిందే. ఇక ఆసియా తండ్రి అజ్మతుల్లా వడ్డీ వ్యాపారం చేస్తుంటాడు. ఇక ఇదే కోణంలో అజ్మతుల్లా నివాసానికి దగ్గరలో ఉన్న హసీనా అనే ఒక మహిళకి మూడున్నర లక్షలు ఆ ఇంటి నిర్మాణం కోసం అప్పుగా ఇచ్చిన పరిస్థితి. ఆ స్టార్టింగ్లో ఆవిడ వడ్డీ బాగానే చెల్లించినప్పటికీ రాను రాను పూర్తిగా వడ్డీ చెల్లించడం మానేసింది. దీంతో అజ్మతుల్లా ఆగ్రహానికి గురయ్యారు. తీవ్ర స్థాయిలో ఆయన ఆ హసీనాని మందలించిన పరిస్థితి. దీంతో హసీనా అజ్మతుల్లా మీద కోపం పెంచుకున్నారు, ప్రతీకారం పెంచుకున్నారు. ఎలా అయినా తనకి అవమానం కలిగించిన అజ్మతుల్లా మీద ప్రతీకారం తీర్చుకోవాలనే కోణంలో కూడా ఆవిడ ప్రతీకారంతో రగిలిపోయిన పరిస్థితి. ఈ కోణంలోనే అజ్మతుల్లా చిన్న కూతురు చిన్న కూతుర్ని కిడ్నాప్ చేసి ఆవిడ ఇంట్లో బంధించి ఆవిడ్ని చంపేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ తర్వాత హసీనా కూతురు రేష్మా సహాయంతో, ఆ పక్కనే ఉండే పదహారేళ్ల బాలుడి సహాయంతో ఆ బైక్ మీద ఆసియాను తీసుకెళ్ళి దగ్గరలోని కోల్డ్ స్టోరేజ్ ట్యాంకర్లో వేసిన పరిస్థితి కనిపిస్తోంది. దీంతో ఇవన్నీ కూడా జిల్లా ఎస్పీ మణికంఠ అన్ని విషయాలని ఛేదించి మీడియా ముందు చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది కొద్దిసేపు క్రితం. దీంతో ఏదైతే మూడు రోజులుగా ఈ కేసు ఏమైంది, ఆసియా ఎలా చనిపోయింది అనే అంశానికి తెరపడిన సందర్భం కనిపిస్తోంది. ఇక బాలికను ఎవరు కూడా రేప్ చేయలేదు, కేవలం ఇది వడ్డీ వ్యాపారికి ఇటు వడ్డీ వ్యాపారంలో లావాదేవీలకు సంబంధించిన విషయం. ఆ కోణంలోనే ఇటు హసీనా ఆ ప్రతీకారం పెంచుకొని ఇటు అజ్మతుల్లా కూతుర్ని హతమార్చింది అనే అంశాన్ని కూడా జిల్లా ఎస్పీ మణికంఠ చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక కొసమెరుపుగా ఆయన కొన్ని అంశాలు మీడియాకి చెప్పే ప్రయత్నం చేశారు. ఇక ఏదైతే మీడియాలో వస్తున్న కథనాలు అత్యుత్సాహంగా వస్తున్నాయి, వాస్తవాలకు విరుద్ధంగా ఆసియా మానభంగానికి గురైందని చెప్పుకొస్తున్నారు. ఇవన్నీ కూడా వాస్తవాలు కాదు. ఆ అమ్మాయి మీద మానభంగం జరగలేదు, కేవలం ఆ గొంతు శ్వాస ఆడకుండా చేసి ఆ చిన్నారిని చంపేశారు అనే వైద్యుల రిపోర్ట్ కూడా వచ్చిందనే అంశాన్ని మణికంఠ ఎస్పీ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏదేమైనప్పటికీ కేవలం మూడు రోజుల్లోనే చిన్నారి ఆసియా మరణం ఏ విధంగా సంభవించింది, ఎవరు దీని వెనక ఉన్నారు అనే అంశాలన్నింటినీ కూడా అనే విషయాలన్నింటినీ కూడా ఎస్పీ మణికంఠ వివరించి ఈ కేసుకు సంబంధించిన ఏదైతే ప్రచారం జరుగుతుందో దుష్ప్రచారం, దానికి తెరదించిన పరిస్థితి కనిపిస్తుంది.